హాయ్ హలో అండి, welcome to our channel K N L all in one. నేను ఈరోజు ఒక లేడర్ గురించి చెప్తున్నానండి. లేడర్ మీన్స్ నిచ్చెన. ఈ నిచ్చెన ఒక గోడకు చేరబెట్టిందిట. ఆ నిచ్చెన మీద ఉన్నటువంటి మెట్లు ఒకదానితో ఒకటి ఇలా అనుకుంటున్నాయట. కింద మెట్టు అనుకుంటున్నదట, నేను ఇలా కిందనే ఉన్నాను, నన్ను అందరూ కూడా తొక్కుకుంటూ పైకి వెళ్తూ ఉంటారు, ఇంకెప్పుడు నా బ్రతుకు ఇంతే కదా అనుకుని బాధపడుతుందిట. ఆ మధ్యలో మెట్లు అనుకున్నాయట, నువ్వు కిందనే ఉంటావు, ఆ పై మెట్టు వాడు చూడు, వాడు పైనే ఉంటాడు, మేము మధ్యలో ఉన్నాం, మేము ఎప్పుడూ మధ్యనే, మా బ్రతుకులు కూడా ఇంతే కదా అనుకున్నాయట. ఆ పైన మెట్లు అనుకున్నదట, మీ అందరికంటే నేను చాలా గొప్ప, చూసావా నేను ఎంత మీదకున్నానో, మీరందరూ ఉన్నా సరే లాస్ట్కి అందరూ కూడా నన్ను చేరుకోవాల్సిందే అని పై మెట్టు అనుకుందిట. ఈ లోపల అటుగా ఆ దారిని వెళ్తున్న ఒక వ్యక్తి అన్నారట, ఓయే నువ్వు కిందనున్నావు కాబట్టే కదరా వాళ్ళందరూ కూడా పైకి ఎక్కగలుగుతున్నారు, ఈ మధ్యలో మీరు సపోర్ట్ చేయబట్టే కదా పైన నిలబడగలుగుతున్నాడు, కాబట్టి ఆ పై మెట్టు కంటే మీ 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 కింద మెట్టు వాళ్ళు మధ్యలో ఉన్న వాళ్ళు మీరే గొప్ప అని చెప్పేసి ఈ వ్యక్తి అన్నట్ట. దీని అర్థం ఏంటంటే మన జీవితం అనే నిచ్చెనలో పిల్లల తాలూకు అభివృద్ధిని పెంచడం కోసం తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా కింద మెట్టు మీదే ఉండి వాళ్ళని పైకి ఎక్కడం కోసం ఎన్నో కష్టాలు అధిగమించి పైకి పంపిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు మాత్రం ఎప్పుడూ అలా కిందనే ఉండిపోతూ ఉంటారు. పైకి వెళ్ళిన పిల్లలు మేము చాలా గొప్ప అనుకుంటారు, కానీ వారు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పంపిన పేరెంట్స్ని మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఎప్పటికీ కూడా తల్లిదండ్రుల కృషిని కష్టాన్ని కూడా మరిచిపోకూడదు అని తెలియచేయడం కోసమే ఈ కథలు చెప్తున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.